మరో బ్రేకింగ్ చూస్తున్నాం. Mancherial జిల్లాలో చెరువుల ఆక్రమణపై అధికారులు దృష్టి సారించారు. చెన్నూరు పట్టణంలోని కుమ్మరికుంట చెరువు ఆక్రమణలపై ఉక్కుపాదం మోపేందుకు ఇరిగేషన్ శాఖ అధికారులు సన్నద్దమయ్యారు. చెరువు శిఖంతో పాటు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలపై కొరడా జుల్పించేందుకు రంగం సిద్ధం చేశారు. తొమ్మిది వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్లోని పదహారు పాయింట్ రెండు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో కుమ్మరికుంట చెరువు హద్దుల నిర్ణయంపై రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు జాయింట్ సర్వే నిర్వహించారు. ఇప్పటికే చెరువు శిఖంలో నిర్మించిన పదిహేడు నివాస గృహాలకు ఇరిగేషన్ శాఖ నోటీసులు జారీ చేయగా మరికొన్ని గృహాలకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రెండు రోజుల్లో సర్వే పూర్తి చేసి తదుపరి కార్యాచరణ వెల్లడిస్తామని ఇరిగేషన్ అధికారులు వెల్లడించారు. వారం రోజుల తర్వాత ఉన్నతాధికారుల అనుమతులతో వివాదాస్పదంగా మారిన శనిగకుంటతో పాటు గాలికుంట చెరువు హద్దుల సర్వే చేపడతామని అధికారులు స్పష్టం చేశారు.